పార్టీ కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి ఇక్కడ ఉన్న ఉన్నం హనుమంతరాయ చౌదరి గారు ఆప్యాయత వచ్చిన కార్యకర్తలందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతాభినందనలు తెలియజేసుకుంటూ, ఈరోజు మనం ఈ విషయం జరిగింది ఏమంటే, మన పెద్ద ఆయన అంటే ఆ కళ్యాణదుర్గం, కళ్యాణదుర్గం అంటే పెద్ద ఆయన. అలాంటి పరిస్థితుల్లో పెద్ద ఆయన కాదని ఎవరో ముక్కు ముఖం తెలియని వ్యక్తికి టికెట్ ఇచ్చి ఈరోజు ఇంతమంది బాధాకర విషయంలో దొబ్బేసిన జాతీయ పార్టీ అధ్యక్షులు వారు నారి నారా చంద్రబాబు నాయుడు గారికి ఏ విధంగా మనం ఎప్పుడు కృతజ్ఞతలు చెప్పేవాళ్ళం, ఇప్పుడు ఏమన్నారో మాకైతే అర్థం కాదు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలుగా మనం ఎంత సఫర్ అయిపోతున్నామో మాకు తెలుసు. ముఖ్యంగా నిన్ననే ఒక కాల్ వచ్చింది, సార్ మేము అమల్య గారు మాట్లాడుతున్నాం సార్ అనే ఆనవాయితీ మా కాన్స్టిట్యున్సీలో లేదు సార్, పిల్ల పెద్దమ్మ అప్ప అత్త మామ అనే ఆనవాయితీ ఉంది సార్ అనే మా కాన్స్టిట్యున్సీ లేదు, కొత్త పదం తెచ్చిపెట్టద్దు సార్ అనేది అసంభవం, కుటుంబ సభ్యులుగా కలిసిపోతాం, సార్ అనేది మన ఆనవాయితీ కాదు, సార్ అయితే మీకు కావచ్చు, పార్టీకి సార్ కాదు, ఎవరైనా సార్ అనే ఆనవాయితీ మాకు లేదు. ఈ రోజు కూడా నలభై ఏళ్ళు చరిత్ర కలిగిన హనుమంతరాయ చౌదరి ఇంటికి పోతే ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా పక్కన కూర్చోబెట్టుకొని రే అన్నం తినండి రానండి చరిత్ర హనుమంతరాయ చౌదరికి దక్కుతుంది. అన్నం పెట్టినా కూడా గుర్తించకుండా ఎంత అమాయకుడయ్యా జాతీయ పార్టీ అధ్యక్షుడు వాళ్ళు. అమాయకుడు కాదు, కిల్లర్ అమాయకుడు. కాకపోతే కనీసం పక్కనే ఉన్న మన ఐదు ఐదేళ్ల ముందు ఓడిపోయిన ఉమామహేశ్వర నాయుడు గారు, సీనియర్ హనుమంతరాయ చౌదరి గారు ఉన్నారు, వాళ్ళిద్దరూ పిలిపించుకొని సరే పరిస్థితి ఇది, పార్టీ పరిస్థితి ఇది, మీరిద్దరూ ఆయన కలిసి వర్క్ చేయండి, వర్క్ చేస్తే ఖచ్చితంగా జెండా ఎగరేసుకొని రాండి, మీరు మీ పార్టీ తగు న్యాయం చేస్తుందని ఒక హామీ, చిన్న హామీ ఇచ్చింటే ఇక్కడున్న కార్యకర్తలంతా ఖచ్చితంగా సాటిస్ఫై ఉంటుంది. ఈ రోజు కూడా హనుమంతరాయ చౌదరి అంటే లెక్కలేదా ఏమండి? కనీసం హనుమంతరాయ సీనియారిటీ హనుమంతరాయ చౌదరి, నువ్వు నిన్న మొన్న వచ్చిన వాడివి, చంద్రబాబు నాయుడుతో పోల్చుకుంటే హనుమంతరాయ చౌదరి సీనియారిటీ. అలాగే ఏ కేసు పడినా ఏ టైంలో పోయినా సమస్య ఏమరా పరిస్థితి ఏమరా ఖచ్చితంగా కులాలకు అతీతంగా పార్టీ కుటుంబమే నా కులం అన్న వ్యక్తి మొదటి వ్యక్తి అంటే హనుమంతరాయ చౌదరి అని చెప్తున్నాం. అలాంటి వ్యక్తిని పొద్దు ఎంత బాధాకరమైన విషయాలు నెట్టేశారో. ఇప్పటికైనా మీరు పేరు లేదు చంద్రబాబు నాయుడు గారు, మీరు దయచేసి అక్కడ ఓడిపోయిన ఉమా ఉమామహేశ్వర నాయుడు కానీ, ఇక్కడ రాష్ట్ర పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుల వారు హనుమంతరాయ చౌదరి గారు కానీ, అలాగే యువకులు ఉన్నాం డైనామిక్ లీడర్ ఉన్నాం మారుతి చౌదరి గారు కానీ ఖచ్చితంగా వాళ్ళ ముగ్గురిని పిలిపించుకొని ఏదైనా పార్టీ తరఫున ఖచ్చితంగా మీకు తగు న్యాయం చేస్తామని వాళ్ళ స్థాయి తగ్గట్టుగా న్యాయం చేస్తే తప్ప పార్టీ బతికే పరిస్థితే లేదు. ఇది ఖచ్చితంగా పదంగా చెప్తున్నావు, పార్టీని బతికించుకుంటావా చంపుకుంటావా ఆ ఆప్షన్ నీదే. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.